మేడం, మీరు అనుకున్నట్లు జరగదేమో అని నాకు భయంగా ఉంది. ఎందుకంటే Shiva సాధారణ వ్యక్తి కాదు అన్నాడు వర్మ. ఆ మాటతో పాపం సౌందర్య కళ మొత్తం చెదిరిపోయి వర్మని కోపంగా చూసింది. వర్మ చెప్పింది కూడా నిజమే మేడం. Shiva పైకి కనిపించేంత నార్మల్ పర్సన్ కాదు. నిన్న మీరు శివని ఫాలో చేయమని చెప్పారు. నైట్ Shiva తన అత్తగారింటి నుంచి బయటకొచ్చాక నందన్ అనే ఓ రియల్ ఎస్టేట్ కంపెనీ జనరల్ మేనేజర్ని కలిశాడు. అతనితో కలిసి Shiva బృందావనం విల్లాస్ లోపలికి వెళ్ళాడు. అక్కడ సెక్యూరిటీ చాలా టైట్గా ఉంటుంది. పూర్తిగా సీసీ కెమెరాలుంటాయి. అతను లోపలికి వెళ్ళి ఏం చేశాడు, ఎవరిని కలిశాడనేది మేము కనుక్కోలేకపోయాము. నేను తర్వాత నందన్ కుమార్ని కలిశాను. అతను ఫైనాన్షియల్గా బాగానే ఉన్నాడు. కానీ అతని దగ్గర నుంచి Shiva గురించి ఏ ఇన్ఫర్మేషన్ దొరకలేదు అని చెప్పడం ముగించాడు శర్మ. Shiva లాంటి పూర్ పర్సన్ బృందావనం విల్లాస్కి వెళ్ళి ఏం చేశాడు? Shiva రాత్రి ఇంటి నుంచి బయటకొచ్చిన సమయంలో చందు అటాక్ చేస్తాడని భయం ఉంటుంది కదా. అందుకోసం ఎవరో ఒకరి హెల్ప్ తీసుకోవాలి. ఒకవేళ నందన్ అతని ఫ్రెండ్ అయ్యుండొచ్చు. కాని ఆ నందన్కి చందుని ఎదిరించేంత శక్తి లేదు. ఒకవేళ బృందావనం విల్లాస్లో చందుని ఎదిరించగల శక్తున్నవాడు ఎవరైనా ఉండుండాలి. కాని ఈ హైదరాబాద్ సిటీలోనే చందుని ఎదిరించి నిలబడగలిగేది నేనొక్కదాన్నే. సో అలా చూసినా Shiva నా కాళ్ల దగ్గరికే రావాలి అని అనుకుంది సౌందర్య. ఇప్పుడు కనుక Shiva నా దగ్గరికి రాకుంటే ఏదో ఒకరోజు ఖచ్చితంగా చందు చేతిలో చచ్చిపోతాడు. నిన్న నా ఫ్రెండ్గా ఉండు అంటే ఏమన్నాడు? నాకు అర్హత లేదు అన్నాడు కదా. తెలివి తక్కువవాడు, మొండివాడు. నేనాయన కంటే చిన్నదాన్నంట, నా సహాయం తీసుకోడంట. నేను చూస్తాను ఎలా నా సహాయం తీసుకోడో అని అనుకుంటున్న సౌందర్య మళ్ళీ కలల్లోకి వెళ్ళిపోయింది. నిస్సహాయ స్థితిలో Shiva వచ్చి ఆమెని హెల్ప్ అడుగుతాడు. అప్పుడతన్ని అవమానించి తన కోపాన్నంతా చూపించాలి అని అనుకోగానే ఆమె ఫేస్లో గర్వంతో కూడిన చిరునవ్వు కనిపించింది. మేడం, శివలోని ఎబిలిటీస్ని మీరు గుర్తించినట్లు ఆ శిఖా ఫ్యామిలీ గుర్తించలేకపోతోంది. Shiva దుమ్ముతో నిండిపోయిన ముత్యం లాంటివాడు అని సౌందర్య వెనకున్న విశ్వేశ్వర్ అన్నాడు. ముందు రోజు సౌందర్య శివని విశ్వేశ్వర్కి అసిస్టెంట్గా ఉండమని అన్నప్పుడు విశ్వేశ్వర్ పొంగిపోయాడు. ఇతను కనుక నా అసిస్టెంట్గా ఉంటే నా యాంటిక్ వరల్డ్లో స్పెషల్ పేరు తెచ్చుకోవచ్చనుకున్నాడు. కాని అతనికి అసిస్టెంట్గా Shiva ఒప్పుకోలేదు.
అయినా విశ్వేశ్వర్ వీడేంటి, ఒకవైపు అత్తగారింట్లోంచి వెళ్ళగొట్టేసినా ఇంకా వాళ్ళ కంపెనీలోనే అసిస్టెంట్గా చేస్తానంటున్నాడు. ఇతనికి టాలెంట్ ఉన్నా తెలివైతే లేదు అని నవ్వింది సౌందర్య. ఈవిడ పిచ్చి కాకపోతే అతనిని ఏం చేయనప్పుడు 6 లక్షలు ఖర్చు పెట్టి ఈ ఫ్లోర్ని రెంట్కెందుకు తీసుకుంది అని అనుకున్నారు వర్మ శర్మ. కాని ఆమెకు మాత్రమే తెలుసు ఆమె మరొకసారి శివని చూడాలి అనుకుందని. నిజానికి ఆమెలో స్పష్టమైన మార్పు మొదలైంది. ఇంతకు ముందు కంటే చాలా భిన్నంగా ప్రవర్తిస్తుంది. ఎప్పుడూ చిరాకుగా కోపంగా ఉండే సౌందర్య ఇప్పుడు ప్రశాంతంగా ధైర్యంగా ఉంది. ఎప్పుడూ కలలు కంటూ ఉంటోంది. కాని అలా ఎందుకున్నారని అడిగే ధైర్యం వాళ్ళకెవ్వరికీ లేదు. తనని భయంతో కాకుండా పిచ్చిదాన్లా చూస్తున్న తన ఎంప్లాయీస్ని హెచ్చరిస్తూ, మీరు చూస్తూ ఉండండి, ఆ శివతో నేనెలా ఆడుకుంటానో అని ఛాలెంజ్ చేసింది సౌందర్య. మరోవైపు శివ జ్యోతి టవర్స్లోకి ఎంటర్ అయ్యి సీనియర్ ఎగ్జిక్యూటివ్స్ ఆఫీసర్స్ ఉండే ఫ్లోర్కి వచ్చాడు. అక్కడ ఎంప్లాయీస్ అంతా చాలా బిజీగా వర్క్ చేసుకుంటున్నారు. శివ సురభి రూంలోకి వెళుతూ ఉండగా, అసిస్టెంట్ శివ ఒక్క క్షణం ఇట్రా అని ఓ గంభీరమైన స్వరం వినిపించింది. శివ అటు చూశాడు. ఒక సీనియర్ ఎగ్జిక్యూటివ్ ఉండి అతని పక్కనే అనుదీప్ శిఖ, యశ్వంత్ శిఖాలు ఉన్నారు. శివ వాళ్ళ వైపు చూసి, what do you want అన్నాడు. శివ, నీకిక్కడ రూల్స్ తెలియదా? మేము నీ హయ్యర్ అఫీషియల్స్, ఇతను నీ సుపీరియర్. నీ పై అధికారులకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో నీకు తెలియదా అన్నాడు యశ్వంత్. శివ వైపు యశ్వంత్ కన్నింగా చూశాడు. లాస్ట్ టైం సురభి ఇంట్లో తమని అవమానించాడు. శిఖా ఫ్యామిలీ వారసుణ్ణి కించపరిచాడు. ఇదంతా కూడా శివ వల్లనే జరిగింది. ఈరోజు వీడిని అవమానించే ఛాన్స్ నాది అని నవ్వుకున్నాడు యశ్వంత్. ఇంతకీ మీరేం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి అని కూల్గా అన్నాడు శివ. నీకెంత పొగరు! నీ ఎదురుగా ఇద్దరు కంపెనీ సీనియర్ డైరెక్టర్స్ ఉంటే ఇంత ఆరగంటగా మాట్లాడతావా అని సీనియర్ ఎగ్జిక్యూటివ్ కోపంగా అన్నాడు. అక్కడున్న సీనియర్స్ అందరూ కూడా శివని తలా ఒక మాట అన్నారు. అదంతా యశ్వంత్ హ్యాపీగా చూస్తున్నాడు. వీడు మొండివాడని నువ్వు చెప్పావు, కానీ నేనిప్పుడే చూస్తున్నాను. నిజంగా ఇతనికి బేసిక్స్ తెలీవు, సెన్స్ లేదు, పెద్దవాళ్లతో ఎలా ఉండాలో కూడా తెలీదు. ఇలాంటివాడు శిఖా ఫ్యామిలీ వారసుణ్ణి అవమానిస్తాడా అని అన్నాడు అనుదీప్. అతని ఫ్యామిలీ ఈ మధ్య చాలా ఇబ్బందుల్లో ఉంది.
విందా ఫ్యామిలీ నుంచి తప్పించుకోవటం వాళ్లకు అంత సులభం కాదు. ఇక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్స్లో కూడా అనంత్ వాళ్ళని లెక్క చేయటం లేదు. ఇక రీసెంట్గా లాస్ట్ నైట్ లాల్ ఫ్యామిలీకి చెందిన వారసుడు చందు తనని బెదిరించాడు. ఇవన్నీ కలిపి శివపై కోపం చూపిస్తున్నాడు అనుదీప్. చూడు Shiva, ఇదిగో లాయర్ నోటీస్ అని Shiva ముందు ఓ పేపర్ పెట్టాడు యశ్వంత్. Shiva ఇంట్రెస్ట్గా ఆ పేపర్ తీసి చదివాడు. అది లాల్ ఫ్యామిలీ లాయర్ సిగ్నేచర్ చేసిన పేపర్. అతని క్లయింట్ అయిన చంద్రయాన్ యొక్క ప్రైవేట్ ప్రాపర్టీ 60 లక్షల విలువైన యాంటిక్ ఐటెంని Shiva బ్రేక్ చేశాడు. అవి స్పష్టమైన యాంటిక్ పీసెస్ అని, వాటిని బ్రేక్ చేసినందుకు 60 లక్షలు, పరువు నష్టానికి 40 లక్షలు వెంటనే చెల్లించాలని, లేకపోతే అతడు శిక్షకు అర్హుడవుతాడని లెటర్ యొక్క సారాంశం. అది చదివిన శివకి నవ్వొచ్చింది, కాని నవ్వుని ఆపుకున్నాడు. Shiva, నువ్వొక వేస్ట్ ఫెలోవి. ఈరోజు ఉదయమే ఈ లాయర్ నోటీస్ షికా కంపెనీ మొత్తం స్ప్రెడ్ అయింది. నిన్న నువ్వు కావాలనే యాంటిక్ హౌస్కి వెళ్ళి చందు ప్రైవేట్ ప్రాపర్టీని పాడు చేశావు. నీ ప్రవర్తన వల్ల ఈరోజు కంపెనీ ప్రెస్టేజ్ పోతోంది. ఈరోజు చందు నీ గురించి ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ఈ సంఘటన వల్ల కంపెనీపై ఎఫెక్ట్ పడుతుంది. అలానే కంపెనీ యొక్క రెప్యుటేషన్ దెబ్బతింటుంది అన్నాడు యశ్వంత్. కళ్ళున్న ఎవరికైనా అక్కడ ఏం జరిగిందో కనిపిస్తుంది. అండ్ ఇది నా పర్సనల్ ఇష్యూ, దీనికి మీకు ఏ సంబంధం లేదు అన్నాడు Shiva. బయట ఏదో గొడవ జరుగుతున్నట్టుగా అనిపించి సురభి హడావిడిగా తన ఆఫీస్ రూంలో నుంచి బయట హాల్లోకి వచ్చింది. అక్కడ అందరి మధ్యలో Shiva కనిపించగానే ఆందోళనగా అతని వైపు చూసింది సురభి. ఏ సురభి, సరైన సమయానికొచ్చావు. నేనే నిన్ను పిలుద్దామనుకుంటున్నాను. ఈ Shiva ఏం చేశాడో చూడు. ఇతనిపై చందు కోర్టులో దావా వేశాడు. ఇతను ₹1 కోటి చందుకి పే చేయాలి. మన కంపెనీలో ఎంప్లాయ్ ఇలాంటి ఒక ఇష్యూలో ఇరుక్కున్నాడని తెలిస్తే మన కంపెనీ ప్రెస్టేజ్ ఏం కావాలి అన్నాడు యశ్వంత్. సురభి Shiva దగ్గరికి వెళ్ళి అతని చేతిలోని లాయర్ నోటీస్ తీసుకుని చూసింది. అది చూడగానే ఆమె మొహం పాలిపోయింది. ఇదేంటి అంకుల్, ఈ న్యూస్ చాలా తప్పు. ఈ ఇష్యూ జరిగినప్పుడు నేను అక్కడే ఉన్నాను. అసలు మీరెలా ఇలాంటి హాస్యాస్పదమైన విషయాన్ని నమ్ముతున్నారు? ఇదంతా పూర్తిగా అబద్ధం అని అన్నది సురభి. ఏంటి సురభి, నువ్వింకా అతని కోసం మాట్లాడుతున్నావా? హా అని నిట్టూర్చాడు అనుదీప్. అతను ఏ తప్పు చేయకపోయినా ఇక్కడ అతనే చేశాడని క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు అంతా మన చేయి జారిపోయింది, మనమేం చేయలేం అని లేని బాధని నటిస్తూ అన్నాడు యశ్వంత్. శివని కంపెనీ నుంచి పంపించేయడానికి ఈ లాయర్ నోటీస్ అనేది అక్కడున్న అందరికీ తెలుసు. Shiva తనంతట తాను ఆఫీస్ నుంచి వెళ్లిపోతాడా? సౌందర్య శివని ఇష్టపడుతుందా? Shiva మేధా ఫ్యామిలీని ఎలా నేలమట్టం చేయబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.